సమితి వర్ధిల్లాలి, మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి. ఈరోజు ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలకు, గౌరవనీయులు పెద్దలందరికీ కూడా నా యొక్క జైభీములు తెలియజేసుకుంటా ఉన్నా. మరి నిన్నటి దినాన చాలా వరకు మాన్యశ్రీ మందకృష్ణ అన్న గారు సుదీర్ఘంగా 30 సంవత్సరాల నుండి మరి పోరాటం చేస్తా ఉన్నాడు. మరి వర్గీకరణ చేయాలని చెప్పేసి ఆ రోజుల్లో చాలా వరకు ఎంఆర్పిఎస్ నాయకులు కావచ్చు, వివిధ రాజకీయ పార్టీలు, మాదిగలకి సంబంధించి రాజకీయ పార్టీలు కావచ్చు, ఎంతో మంది రక్తం చిందించి మరి ప్రాణాలు కోల్పోయినటువంటి పరిస్థితులు కూడా గతంలో ఉన్నాయి. మరి ఆ రోజు వాళ్ళ చావుకి మరి నాంది పలికినటువంటి కొంతమంది మనకి శక్తులు ఉన్నారు కాబట్టి ఆ రోజు అట్లా జరిగిపోయింది. ఈరోజు మళ్ళీ దానికి గుణపాఠంగా ఈరోజు మరి సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం అనేది చాలా సంతోషదాయకం. మరి అదేవిధంగా ఎస్సీ ABCD వర్గీకరణ జరగాలి అని చెప్పేసి మరి 30 సంవత్సరాల నుంచి కోరుతున్నటువంటి మందకృష్ణ గారు మరి ఎన్ని పార్టీలు వచ్చినా దాదాపుగా కాంగ్రెస్ పార్టీ 100 సంవత్సరాలు పరిపాలించినా కూడా మరి ఈరోజు చేయలేనటువంటి పరిస్థితి కాంగ్రెస్ పార్టీ అయిపోయింది. ఈరోజు మరి మోడీ గారు హైదరాబాద్ ప్రైవేట్ గ్రౌండ్లో మరి మాట ఇచ్చి మడమ తిప్పకుండా ఈరోజు మరి వర్గీకరణకి సంపూర్ణ మద్దతు ఇచ్చినటువంటి మోడీ గారికి కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం మేము. మరి అదేవిధంగా ఎస్సీ ఉపకులాలు ఇక్కడ చాలా వరకు 60 క్యాస్ట్, మనకి ఎస్సీలో 60 క్యాస్ట్లు ఉంటాయి. మరి కొంతవరకు కొన్ని క్యాస్ట్లు మరి సభ్యత్వం కానివ్వండి, అదేవిధంగా క్యాస్ట్ సర్టిఫికేట్ కానివ్వండి ఇవ్వకుండా మరి ఇంకా కొనసాగుతూ ఉన్నారు. మరి ఇట్లాంటి క్రమంలో కూడా మరి ప్రతి ఒక్కరికి కూడా ఎస్సీ సర్టిఫికేట్ ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని కూడా మళ్ళీ మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. అదేవిధంగా బుడగ జంగాలు కావచ్చు, బేడా బుడగ జంగాలు కావచ్చు, మరి ఇతర కులాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళందరికీ కూడా న్యాయం చేయాలని చెప్పేసి ఈ యొక్క ప్రభుత్వాన్ని కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. నా పేరు వెంకటేష్, ఎంఆర్పిఎస్ డివిజన్ ఉపాధ్యక్షుడు.
ఓకే అన్న, మర్చిపోయాను అన్న.
2004లో చంద్రబాబు నాయుడు గారు పిటిషన్ వేసి ఈరోజు తీర్మానం నరేంద్ర మోడీ గారి నుంచి 7 మంది సభ్యులు మాకు కూడా జీవో వచ్చిందని ABCD వర్గంలో కూడా అక్కడ మేము కూడా గుర్తించామని ఆయన నరేంద్ర మోడీ గారికి, చంద్రబాబు నాయుడుకి కృతజ్ఞతలు తెలుపుతామని
వీడియో తీస్తున్నావు
అది కనబడదు, పైన ముద్రిందిగా.
వీడియో తీస్తున్నావు.
అట్లే సార్.
వీడియో పెట్టావు.
వీడియో పెట్టి వినాడు.
జై బుడగజంగం, జై బుడగజంగం, జై జై బుడగజంగం, జై బుడగజంగం, జై భీమా.
జై బుడగజంగం, జై బుడగజంగం, జై బుడగజంగం, జై
మందకృష్ణ నాయకత్వము, మందకృష్ణ నాయకత్వము, మందకృష్ణ నాయకత్వము, తాటికొండ నారాయణ నాయకత్వము, నారాయణ నాయకత్వము, నారాయణ నాయకత్వము, మందకృష్ణ నాయకత్వము, మందకృష్ణ నాయకత్వము, మందకృష్ణ నాయకత్వము, నారాయణ నాయకత్వము, నారాయణ నాయకత్వము.
వర్ధిల్లాలి. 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 నరేంద్ర మోడీ.